Hello friends, welcome to Darshith Dhanvith twin brothers YouTube channel. ఈరోజు అయితే మేము డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నామండి పిల్లల కోసం. ముందైతే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం రండి. జీడిపప్పు, నువ్వులు, బాదం, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఖర్జూరా, పల్లీలు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా అయితే ఖర్జూరాని లోపల గింజలు లేకుండా తీసుకోవాలండి. తీసి పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో డ్రై రోస్ట్ చేసినవన్నీ వేసి ఒకసారి కొంచెం బ్లెండ్ చేశాక మళ్ళీ తర్వాత ఖర్జూరా యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ కోసం అయితే మేము ఖర్జూరా తీసుకున్నామండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవడం అండి. సున్ని ఉండలు చేసినట్టు చేయడమే. మా పిల్లలకైతే బాగా నచ్చాయి. మా చిన్నోడు ఎట్లా చేసినా తింటాడు, కానీ పెద్దోడికి బయట ఫుడ్డే నచ్చిద్ది, ఇంట్లో ఫుడ్ నచ్చదు. కానీ చూడండి, మళ్ళీ చేయడానికి ముందుగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు, అన్నీ నేను చేయాలని చూస్తాడు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పిల్లలకి చాలా చాలా పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.